ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విలువిద్యలో ఖమ్మం జిల్లాకు మంచి గుర్తింపు ఉంది. ఆదివాసీ జిల్లాగా పేరొందిన ఖమ్మం జిల్లా నుంచి పలువురు క్రీడాకారులు, అందులో ఆదివాసీ బిడ్డలు ప్రముఖ పాత్ర వహించారు. తాజాగా రాష్ట్రంలో విలువిద్యకు ప్రభుత్వం గుర్తింపును ఇస్తోంది. సీఎం కప్ రాష్ట్ర స్థాయి విలువిద్య క్రీడలు ఇటీవల ఖమ్మంలో నిర్వహించారు. దీంతో ఖమ్మం జిల్లాకు విలువిద్యలో మళ్లీ ప్రముఖ స్థానం రానుందని స్థానిక క్రీడాకారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
భారతదేశ చరిత్రలో చదరంగం తర్వాత అతి ప్రాచీన క్రీడగా గుర్తింపు పొందిన క్రీడ ఏదైనా ఉందంటే అది విలువిద్యే. అయితే ఈ క్రీడకు మొదటి నుంచి అంతగా గుర్తింపు రాలేదు. ఆ క్రీడ పట్ల ఆసక్తి ఉన్న కొందరు అసోసియేషన్ ఏర్పాటు చేసి రాష్ట్రంలో ప్రాచుర్యం కల్పిస్తున్నారు. ఖమ్మం జిల్లాకు విలువిద్యలో మొదటి నుంచి మంచి గుర్తింపు ఉంది. పూర్వ ఖమ్మం జిల్లాలో 1989లోనే అసోసియేషన్ ఏర్పాటు చేశారు. అదే సంవత్సరంలో ఖమ్మం జిల్లా నుంచి ఒక ఆదివాసీ యువకుడు భారత్కు ఒక ప్రపంచ స్థాయి క్రీడల్లో పాల్గొని పతకం సాధించాడు. తర్వాత జిల్లాలో 2 అకాడమీలు, కాంచనపల్లి, పాల్వంచ ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో మరొక శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. రాష్ట్ర స్థాయిలో అప్పటి నుంచి క్రీడాకారులు పాల్గొని పతకాలు సాధిస్తున్నారు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గ్రామాల్లో ప్రతిభ ఉన్న క్రీడాకారులను గుర్తించే విధంగా వారిని దేశం తరపున పాల్గొనేలా తీర్చిదిద్దేలా చర్యలు తీసుకున్నారు. అందులో భాగంగా నిర్వహిస్తున్న సీఎం కప్ క్రీడల్లో ఆర్చరీకి గుర్తింపు ఇచ్చారు. ఖమ్మం జిల్లాకు ఉన్న చరిత్రను గుర్తించి ఈసారి ఖమ్మంలో రాష్ట్ర స్థాయిలో పోటీలు నిర్వహించారు. 33 జిల్లాల నుంచి 132 మంది క్రీడాకారులు ఆర్చరీలో పాల్గొని తమ సత్తా చాటారు. విలువిద్యను ప్రోత్సహిస్తే ఖచ్చితంగా తెలంగాణ దేశ క్రీడల్లో ఆర్చరీ విభాగంలో ప్రముఖ స్థానం పొందుతుందని స్థానిక సీనియర్ క్రీడాకారులు అభిప్రాయపడుతున్నారు.
అయితే ఈ యొక్క సీఎం కప్పు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు చాలా ఆలోచన దృక్పథంతో ఈ యొక్క ఈవెంట్ను స్టార్ట్ చేసిండ్రు. ఎందుకంటే పల్లెల నుండి ఒలింపిక్ లెవెల్ అనే ఒక స్లోగన్ తీసుకొచ్చి దీన్ని మారుమూల గ్రామం నుంచి కూడా ఈ ప్లేయర్స్ను ఐడెంటిఫై చేసి తీసుకొచ్చడానికి, పిల్లలు ఎన్లైట్ అవ్వడానికి, ఎక్కడైతే ఈ క్రీడాకారులను ఐడెంటిఫై చేయడం కోసం ఇది మంచి పరిణామం.
మన ఖమ్మం జిల్లాలోకి వచ్చేసరికి ఇప్పుడు రాష్ట్ర స్థాయి పోటీల వరకు వచ్చినాయి. ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో మన ఖమ్మం జిల్లాలో గ్రామీణ స్థాయి నుంచి గతంలో ఎన్నడూ ఎక్కడా పార్టిసిపేట్ చేయకుండా కానీ ఎస్జిఎఫ్ లెవెల్లో కానీ అసోసియేషన్ మీట్లో కానీ ఎక్కడా పార్టిసిపేట్ చేయని వారు కూడా కొత్త క్రీడాకారులు గ్రామీణ స్థాయి నుంచి కొంచెం అద్భుతమైన క్రీడాకారులు, చాలా నైపుణ్యమైన క్రీడాకారుల్ని మనం ఇక్కడ గుర్తించడం జరిగింది. వాళ్ళని ఇక్కడి నుంచి రాష్ట్ర స్థాయిలో కూడా విజేతలయ్యారు. వాళ్ళని ప్రభుత్వం వాళ్ళని ఇక్కడి నుంచి ఇంకా మెరుగైన శిక్షణ, వాళ్ళని సౌకర్యాలు ఇచ్చి వాళ్ళని మంచి క్రీడాకారులుగా తీర్చిదిద్దడానికి చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున మన ఆర్చరీ విషయానికి వస్తే గతంలో ఎక్కడో ఏజెన్సీ ప్రాంతానికి పరిమితమైన ఆర్చరీ అనేది ఈ రోజున గ్రామీణ స్థాయిలో, పట్టణాల్లో స్థాయిలో నుంచి కూడా చాలామంది ఈ రోజున 33 జిల్లా రాష్ట్రంలో 33 జిల్లాల నుంచి ఈ రోజున ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు.
నేను ఇది ఇంతకుముందు కూడా నేషనల్స్, ఇంటర్నేషనల్ కూడా ఆడినా. ఇండియా తరపు నుంచి 4 సార్లు ఆడాను. కొత్త వాళ్ళు కూడా బాగానే ఆడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా స్టేట్ నేషనల్ కూడా ఆడుతున్నారు. వాళ్ళు నేషనల్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఖమ్మం జిల్లాలో నిర్వహిస్తున్న శిక్షణా శిబిరాల్లో క్రీడాకారులు వివిధ స్థాయిల్లో రాణిస్తూ పతకాలు తెస్తున్నారు. ప్రభుత్వం మరింత ప్రోత్సాహం కల్పిస్తే రాష్ట్రానికి మంచి గుర్తింపు తీసుకురాగలరు. ఒకప్పుడు ఆర్చరీ అంటే మారుమూల ప్రాంతాల వారు, ఆదివాసీలు మాత్రమే ఆసక్తి చూపేవారు. ఖమ్మం నగరంలో అకాడమీ ప్రారంభించడంతో చిన్నారులు, యువతీ యువకులు ఆసక్తి చూపుతున్నారు. అకాడమీలో శిక్షణ తీసుకుంటున్నారు. తమ ప్రతిభ చూపుతూ ఆర్చరీలో రాణిస్తున్నారు.
నేను ఇప్పటివరకు చాలా నేషనల్స్ ఆడాను. నేషనల్స్ రీసెంట్గా నేను జార్ఖండ్లో ఆడాను, టాటా నగర్ సీనియర్ నేషనల్స్. ఇది ఆర్చరీ అంటే నాకు చాలా ఇష్టం. ఇంతవరకు 18 నేషనల్స్ వరకు ఆడాను నేను. ఆర్చరీ వల్ల ఏంటంటే ఇంకా ఫోకస్ ఇంప్రూవ్, ఎక్కువ ఎక్కువ ఫోకస్ చేయగలుగుతాం మనం. ఏదైనా చదవాలి, ఏదైనా చేయాలి అనుకుంటే చాలా ఈజీ అవుతుంది అనమాట మనకి. ఇక్కడికి వచ్చి ఖమ్మంలో ఇక్కడ ఆడడం నాకు చాలా ఆనందంగా ఉంది.
నేను ఆర్చరీ ఫస్ట్ కిన్నెరసానిలో చదివేటప్పుడు ఆర్చరీ అనేది ఉన్నది. అందువల్ల నేను ఆర్చరీలో నా దశ ఏందో నేను చూపెట్టాలనేసి నేను ఆర్చరీలో వచ్చాను. నాకు All India University gold medal వచ్చింది పంజాబ్లో. ఉత్తరాఖండ్లో డెహ్రాడూన్లో నాకు నేషనల్ గేమ్స్ ఉన్నాయి. తెలంగాణ ఆర్చరీ అసోసియేషన్ ఎంతో నాకు సపోర్ట్ చేసింది. ఖమ్మం ఆర్చరీ అసోసియేషన్ నాకు ఎంతో ప్రోత్సహించింది.
నేను ఒక సంవత్సరం నుంచి ఆర్చరీ ఆడుతున్నా. నాకు అందరూ ఫ్రెండ్స్ ఎంకరేజింగ్ చేస్తున్నారు. ఎంకరేజింగ్లో నాకు చాలా వాళ్ళ కాన్ఫిడెంట్, నేను చాలా మెడల్స్ తెస్తా. నేను ఆర్చరీ ఖమ్మం డిస్టిక్ ఆర్చరీ అసోసియేషన్ తరపు నుంచి ఆడుతున్నా.